ఓ బిడ్డలారా మా కొడుకులారా, మేము కన్నా పిల్లలారా, మమ్ము మీరు ఒక్కసారి చూడరారా, మమ్ము మీరు ఒక్కసారి చూసిపోరా. ఓ బిడ్డలారా మా కొడుకులారా, ఎముకగూడు కాలి కడుపు, కాళ్ళు చేతులు లేతలేవు. ఎముకగూడు కాలి కడుపు, కడుపు నిండా తిన్న కూడు ఒక్కనాడు కూడలేదు. కంటి నిండా నిద్రపోయిన క్షణము అసలు గుర్తురాదు. ఓ బిడ్డలారా మా కొడుకులారా, మేము గన్నా పిల్లలారా, మమ్ము మీరు ఒక్కసారి చూడరారా. మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తే గుండె బరువే. మీ చిన్ననాటి జ్ఞాపకాలు దినము దినము గండమాయే, ఉప్పెనోలే ముంచిపాయే. రోగమేమో భారమాయే, మము మోసుకెళ్ళే రోజు వచ్చే. దిక్కులేని పక్షులోలే, దిక్కులేని పక్షులోలే జీవి ఇట్టే కరిగిపాయే. ఓ బిడ్డలారా మా కొడుకులారా, మేము కన్నా పిల్లలారా, మమ్ము మీరు ఒక్కసారి చూడరారా. నా కంటి పాప అడుగుతుంది నీ కన్న బిడ్డ లేరని, నా కంటి పాప అడుగుతుంది. మీ జన్మ రుణము తీర్చుకోగా ఒక్కసారి చూసిపోరా. తల కొరివి పెట్టే రోజునైనా ఒక్క పూట వచ్చిపోరా. నా కట్టె కాలే వరకు అయినా, నా కట్టె కాలే వరకు అయినా ఒక్క పూట ఉండిపోరా. ఓ బిడ్డలారా మా కొడుకులారా, మేము కన్నా పిల్లలారా, మమ్ము మీరు ఒక్కసారి చూడరారా, మమ్ము మీరు ఒక్కసారి చూసిపోరా. ఈ యొక్క పాట విదేశాల్లో ఉన్న పిల్లలు, అంటే తల్లిదండ్రులు ఇక్కడ ఉండి విదేశాల్లో ఉన్న పిల్లలు, లేక తల్లిదండ్రులకు దూరంగా నివసిస్తున్న పిల్లలకు తల్లిదండ్రులు పడే ఆవేదన ఈ పాట రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దయచేసి తల్లిదండ్రులకు ప్రేమను పంచండి, వాళ్ళ ప్రేమను మీరు పొందండి. ఈ పాట రూపంలో తల్లిదండ్రుల ఆవేదన మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Thank you.